జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు యుద్ధకాండలోని అంగదుని రాయబారము అనే వృత్తాంతం విందాం. ఇరు వర్గాలు యుద్ధానికి సర్వసన్నద్ధులయ్యారు. ఎవరి ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటున్నారు. వానరయోధులందరినీ సమావేశపరిచి శ్రీరాముడు యుద్ధనీతిని, యుద్ధ మర్మాలు బోధిస్తున్నాడు. వానరవీరులారా, మనం యుద్ధం చేయడానికి సర్వసిద్ధంగా ఉన్నాం. అయితే ధర్మసూక్ష్మం ప్రకారం చివరి ప్రయత్నంగా రాయబారం పంపటం సమంజసం, యుద్ధనీతి కూడాను. మన అభిప్రాయాలు రావణునికి తెలిపి అతని ఆంతర్యం తెలుసుకోవటం న్యాయం అన్నాడు. అంగదుని పిలిచి, అంగదా, నీవు రాముని రావణుని వద్దకు వెళ్ళి నా మాటగా చెప్పు. ఇప్పటికైనా తప్పు దిద్దుకోమని, సీతను అప్పచెప్పి శరణు కోరుకోమను. లేని ఏడల యుద్ధం అనివార్యమని, రాక్షస జాతి వినాశనం తప్పదని చెప్పు అన్నాడు శ్రీరాముడు. రాముని ఆదేశం ప్రకారం అంగదుడు రావణుని కొలువుకు వెళ్ళాడు. అంగ అంగదుడు రాయబారిగా వచ్చాడని తెలుసుకొని రావణుడు అంగదుడు రాయబారిగా వచ్చాడని తెలుసుకున్న రావణుడు అంగదుని చూస్తూ, ఎవడ్రా నువ్వు అని గర్జించాడు. రావణ, మర్చిపోయావా? నిన్ను చంకలో ఇరికించుకుని సప్త సముద్రాలలోని నీరు త్రాగించి ఒక్క తాపులో లంకలో విడిచివేసిన వానరరాజు వాలి గుర్తులేడా? ఆ వాలి కుమారుడను. నా పేరు అంగదుడు. శ్రీరాముని దూతగా రాయబారానికి వచ్చాను అంటూ రాముడు చెప్పమన్న వాక్యాలు చెప్పాడు. అంగదుని మాటలు విన్న రావణుడు వికటాట్టహాసం చేస్తూ, ఓరి కోతి, మీ కుప్పిగంతులకు భయపడేవాడిని కాదు. అష్టదిక్పాలకుల తలలు వంచిన వాడిని, కుబేరుని కొల్లగొట్టిన వాడిని, కైలాసాన్ని భుజాలపై నిలుపుకుని పరమశివుడిని పూజించిన వాడిని, పరాక్రమవంతులైన రాక్షస కులానికి రారాజుని. నేనెక్కడా, ఆ రాముడెక్కడా?
అతనితో స్నేహమా? అతనిని శరణు వేడుకోటమా? అసంభవం అని నోటికొచ్చినట్లు పలికి ఈ దుస్సాహసుని బంధించండి అని ఆదేశించాడు. రాక్షస పరివారం వచ్చి అంగదుడిని బంధించబోయారు. అంగదుడు ఒక్కసారిగా ఎగిరి రాజు ప్రాకారం దాటి వానరవీరుల శిబిరాలకు చేరుకున్నాడు. శ్రీరాముని వద్దకు వచ్చి రావణుని అహంకారం గురించి వివరించి చెప్పాడు. అంత రాముడు, సుగ్రీవ, యుద్ధం తప్పదు, యుద్ధభేరి మ్రోగించండి అని ఆజ్ఞాపించాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.